హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి రెసిపీ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చిన. అదేంటిది అని అంటే టమాటాలతో పూరీలు ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. ఎప్పుడు మనము రవ్వ పూరి, అదేవిధంగా గోధుమ పిండి పూరి, తర్వాత పూరి పిండి పూరి, తర్వాత మైదా పిండితోటి పూరీలు, ఇవన్నీ రకరకాలుగా పూరీలు అయితే చేస్తాం కదా. మరి ఇప్పుడైతే సరికొత్తగా టమాటాలతోటి పూరి ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. చూడండి, పూరీలు అయితే చాలా చాలా టేస్ట్ అయితే ఉంటాయండి. నిజంగా చాలా బాగుంటుంది. మీరు ఇటువంటి కొత్త రెసిపీ పూరీతోటి చేయండి, అసలు చాలా సూపర్గా ఉంది అని అంటారు. మరి లేట్ చేయకుండా ఈ వీడియో అయితే చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఇక్కడ నేను మూడు టమాటాలు అయితే తీసుకున్నా. చూడండి, బాగా ఎర్రగా ఉన్న టమాటాలు అయితే తీసుకోవాలి. ఇంకా ఈ టమాటాలు అయితే నేను కట్ చేసుకున్న, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కట్ చేసుకుంటే నాకైతే ఒక కప్పు నిండా అయితే అయినాయండి. చూసింటే ఒక కప్పు నిండా అయితే అయినాయి. ఇప్పుడు ఈ టమాటాలను ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి టమాటాలు. తర్వాత దీంట్లో ఇప్పుడైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. నా దగ్గర అల్లం వెల్లిపాయ పేస్ట్ లేదు కాబట్టి అల్లం చిన్న ముక్కలా కట్ చేసుకొని అయితే వేసుకున్నా. తర్వాత అల్లం ఎంతైతే తీసుకున్నానో అంతైతే ఎల్లిపాయలు అయితే తీసుకున్నా, పొట్టు తీసేసి అయితే వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూను గరం మసాలా అయితే వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం అయితే తీసుకోవాలి. మీరు స్పైసీగా తినాలనుకుంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ కూడా అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నా. తర్వాత ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ధనియాల పౌడర్ వేసుకోవాలి. దానికి బదులుగా నేను ధనియాలు అయితే వేసుకున్నా. తర్వాత వాటర్ వేయకుండా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ టమాటా పేస్ట్ అనేది మెత్తగా ఉండేటట్లయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. తర్వాత దాన్ని అయితే పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత ఒక ప్లేట్ తీసుకున్న తర్వాత మనం ఏ కప్పుతోటి అయితే టమాటాలు తీసుకుంటామో అదే కప్పుతోటి నేను ఇక్కడ ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నా. చూడండి, యాక్చువల్గా రెండు కప్పులు అయితే తీసుకోవాలి. మీకు వీడియో చూపించడం కోసం అయితే ఫస్ట్ అయితే నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఇందులో మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ ఉంటుంది కదా, అదైతే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర, తర్వాత కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిమిన కొత్తిమీర ఉంటుంది కదా, అది కూడా అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అయితే వేసుకోవాలి.
ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. నాకు పిండి చాలా అంటే చాలా లూజ్ అయింది, అందుకోసమని నేను ఇంకా ఒక కప్పు అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నా. యాక్చువల్గా ఒక కప్పు టమాటాలకి రెండు కప్పుల గోధుమ పిండి అయితే పడుతుందండి. కాకపోతే వీడియోలో చూపించడం కోసం ఫస్ట్ అయితే నేను ఒక కప్పు తీసుకున్న తర్వాత కలిపిన తర్వాత మీకు చూపించడం కోసం తర్వాత ఇంకో కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నా. తర్వాత దీన్నంతా ఒక పది నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా మనం పూరీ పిండి ఎట్లయితే కలుపుకుంటామో సేమ్ అట్లనే కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒకటి గుర్తు అయితే పెట్టుకోవాలి. ఏంటిది అని అంటే టమాటా పేస్ట్ చేసేటప్పుడు వాటర్ అయితే అస్సలు వేయొద్దండి. వాటర్ వేయకుండానే టమాటా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు గనక పిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ చల్లుకొని నీళ్ళ పిండి అయితే కలుపుకోవాలి. ఒకవేళ పిండి గట్టిగా అయినట్లయితే కొద్దిగా వాటర్ పెట్టుకొని ఇంకా కలుపుకోవాలి. ఇంకా పైనంగా అయితే కొద్దిగా ఆయిల్ పెట్టుకొని ఇంకా పది పదిహేను నిమిషాలు అయితే పిండి బాగా నానాలి. మూత పెట్టుకొని పక్కనైతే ఉంచుకుందాము. ఇంక ఇప్పుడైతే పది పదిహేను నిమిషాల తర్వాత చూసి పిండి అయితే మంచిగా అయితే నానింది, చూస్తున్నారు కదా. ఇంక ఇప్పుడైతే మళ్ళొకసారి పిండిని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా మనము పిండి ఎంత బాగా కలుపుకుంటే పూరీలు కూడా అంత బాగా పొంగుతాయండి. మనము కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. అందుకోసమని కంపల్సరీ పిండి బాగా కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా నేనైతే ఐదు నిమిషాలు అయితే బాగా కలుపుకున్నా. కలుపుకున్న తర్వాత పిండి అయితే ఒకసారి ఈ విధంగా అయితే అనుకోవాలి. మనం పూరీకి ఎంతైతే పిండి పెట్టి చేస్తామో అంత పిండి అయితే తీసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసి పెట్టుకోవాలి. చూసిండ్రా? ఇంక ఈ విధంగా అయితే నేను ఒక ఐదు ఆరు బాల్స్ అయితే చేసి అయితే పక్కనైతే పెట్టుకున్నా. మనం పూరీకి సరిపడినంత పిండి అయితే పెడతాం కదా, నార్మల్గా పూరీ చేసేటప్పుడు ఎంతైతే పిండి పెడతామో అంతే పిండి అయితే ఇక్కడ కూడా అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇంక ఇవన్నీ ఒకసారి ఒక ఐదు ఆరు బాల్స్ చేసి అయితే పెట్టుకోవాలి. ఇంక ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నారనుకోండి, మనం పూరీలు చేయడానికి ఈజీగా అయితే ఉంటుంది, లేట్ చేయకుండా అయితే ఉంటుంది. సగం పిండి మాత్రమే చూపిస్తున్నా అండి. ఇంకా ఈ విధంగా నేనైతే ఒక ఆరు ఏడు పూరీల బాల్స్ అయితే చేసి అయితే పెట్టుకున్నా. ఇప్పుడైతే చపాతీ పీట అయితే తీసుకున్నా. ఇప్పుడు చపాతీ కర్ర ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేయాలి. తర్వాత పీట మీద కూడా కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. ఒక రెండు మూడు చుక్కలు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంక ఈ విధంగా పూరీలాగా అయితే ఒత్తుకోవాలి. ఇక్కడ పొడిపిండి పెట్టుకొని కూడా పూరీలు అయితే చేసుకోవచ్చు, కానీ నేనైతే పొడిపిండి అయితే ఏం పెడతలేను, జస్ట్ ఆయిల్ తోటి మాత్రమే పూరి అయితే చేసుకుంటున్నా. ఇంకా ఈ విధంగా మనం బాల్స్ చేసి పెట్టుకున్నవన్నిటిని ఇంకా ఈ విధంగా పూరీలాగా చేసుకొని పక్కన ప్లేట్కు ఆయిల్ పెట్టుకున్న తర్వాత పక్కనైతే పెట్టుకోవాలి.
ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పోసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందో లేదో అని నేనైతే కొంచెం పిండి అయితే వేసుకొని చూస్తున్నా. మొత్తానికైతే ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే ఒక్కొక్క పూరీనైతే వేసుకుంటున్నా. తర్వాత పూరి పైకి వచ్చిన తర్వాత ఇంకా గంటెతోటైతే ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ అయితే రెండు వైపులా అయితే కాల్చుకోవాలి. చూసింటే చాలా చాలా బాగా పొంగుతున్నాయి కదా. నిజంగా ఈ టమాటాల పూరీలు అయితే చాలా బాగుంటాయండి. ఇంకా నేనైతే ఇదే విధంగా అన్ని పూరీలను అయితే ఈ విధంగా అయితే కాల్చుకున్నా. ఫ్రెండ్స్, నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఏం లేదు, ఈ టమాటా పూరీలు మీకు ఏ విధంగా అనిపించినాయి అనేది ఈ వీడియోకి అయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే please me friends and family మెంబర్స్కి అయితే షేర్ చేయండి, ఓకేనా. ఇంకా నేను చూసిన ఇంకా పూరీలు అయితే మొత్తం అయితే ఇంక ఈ విధంగా అయితే కాల్చుకున్నా. ఇంకా చూసింది కదా ఫ్రెండ్స్, టమాటాలతోటి పూరీలు ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. నిజంగా నాకైతే అట్లనే అనిపిస్తుంది. ఇంకా దీనిలోకి కర్రీ కూడా అవసరం లేదండి, ఎందుకంటే మనము అన్ని మసాలాలు అయితే వేసుకున్నాం కదా, అదేవిధంగా మన కారం కూడా అయితే వేసుకున్నాం కదా, ఇందులోకి కర్రీ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏముండదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, సాయంత్రము పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్కైనా నిజంగా ఇటువంటి రెసిపీ చేసి పెట్టండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా అయితే తింటారండి. పూరి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒక్కసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు గోధుమ పిండితోటి, మైదా పిండితోటి, రవ్వతోటే కాకుండా అప్పుడప్పుడు ఈ టమాటా పూరీలు అయితే చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటాయి. నేనైతే ఇక్కడ ఎప్పుడెప్పుడు తినాలా అని అనుకుంటున్నా కాబట్టి ఇప్పుడైతే ఒకటైతే చింపి చూపిస్తున్నా. నిజంగా చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ అయితే అద్రిపోయిందండి. నా వీడియో చూసి ప్లీజ్ ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే మీకు టేస్ట్ ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ పెట్టడం అయితే అస్సలు మర్చిపోకండి, ఓకేనండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి, ఓకేనా.